నమస్కారం, CK9 NEWSకి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామంలో విగ్రహదాత ఎంఎస్ఆర్ యువసేన అధ్యక్షులు మన్నె సాయి చరణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వెంకటాపూర్ గ్రామంలో దుర్గామాతను దర్శించుకొని అప్పాజిపల్లిలో దుర్గామాత మండప నిర్వాహకులకు ఇరవై వేల రూపాయలు నగదు అందజేశారు. ఈ సందర్భంగా అప్పాజిపల్లి దుర్గాభవాని ఉత్సవ కమిటీ నిర్వాహకులు సాయి చరణ్ను శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం పోతంశెట్టిపల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ఏలుగారి శ్రీనివాసరెడ్డి గారిచే నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండలం గౌడ సంఘం అధ్యక్షులు నాయని వెంకట్ గౌడ్, గజిని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఏలుగారి శ్రీనివాసరెడ్డి, పోతంశెట్టిపల్లి మాజీ సర్పంచ్ గడ్డమీది నాగమణి నరసింహులు, మాజీ ఎంపీటీసీ సాయిని భాగ్యలక్ష్మి, సిద్దిరాములు, ఎంఎస్ఆర్ యువసేన సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.